చాకు పాటిల్లు కలుసుకుని ఆతని బాధలు తెలుసుకుని గుర్రం.
అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఇంకా ఇవాల్టి VLOG వచ్చేసి మార్నింగ్ మార్నింగే పూజ అయితే అయిపోయిందండి. ఇంకా పాప స్నానం అది చేసేసి పూజ చేస్తాను అని చెప్పింది. ఇంకా మన గార్డెన్లో పూచిన పువ్వులన్నీ కోసుకొని వచ్చిందనమాట. ఇవాళ శంఖం పూలు చాలా వచ్చాయి, భలే కలర్ఫుల్గా అనిపిస్తున్నాయి కదా. అలాగే నూరు వరహాలు కూడా పెద్ద పెద్ద గుత్తులుగా వచ్చాయి అన్నమాట. ఇంకా రేపు తను ఎంసెట్ ఎగ్జామ్ ఉంది, ఎగ్జామ్కి వెళ్ళాలి. ఇంక ఈ మధ్య అంతా ఆ ప్రిపరేషన్లోనే ఉందన్నమాట. ఇంక ఇవాళ అయితే ఫస్ట్ పూజ అది చేసేసిన తర్వాత కొంచెం చిన్న పని ఉంది, బయటకు వెళ్ళాలి అనుకుంటున్నాను నేను. ఇంకా వెళ్ళి వచ్చిన తర్వాత వంట చేద్దాము అని అనుకున్నా. కాకపోతే పనులన్నీ కంప్లీట్ చేసుకొని వెళ్తే వంట ఒక్కటే కాబట్టి వచ్చిన తర్వాత కొంచెం ఈజీగా అనిపిస్తుంది. ఇంక ఇవాళ ఇక్కడ సాంబ్రాణి అయితే వేస్తున్నామండి. ఇంకా ధూపం అయితే వెలిగించాను. ఇంకా దీంట్లోకి ఇంకా పొడి వేయలేదు. పొడి వేస్తే మనకి ఇంకొంచెం ఎక్కువ మంచిగా అరోమా బాగుంటుంది. కొంచెం జవ్వాదు అవన్నీ వేసుకుంటే ఏంటంటే స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఏంటంటే రోజు సాయంత్రం పూట కొంచెం కొంచెంగా చినుకులు పడుతున్నాయి కదా, కొంచెం ఆ స్మెల్ అనేది లేకుండా మంచిగా అనిపిస్తుంది అనమాట. మనము ఎంత ఎండ కాసినా ఎండని ఫీల్ అవుతాం. వరుసగా రెండు రోజులు వర్షం పడిందంటే అయ్యబాబోయ్ బట్టలారట్లేదు వర్షం పడుతుంది అని ఫీల్ అవుతాం. ఏది వెదర్ ఎక్కువగా వచ్చినా కూడా తట్టుకోలేమండి మనము. ఏ సీజన్లో ఏది రావాలో ఆ సీజన్లో అది అన్నట్లుగా వస్తేనే మనం భరించలేకుండా ఉన్నాము. ఇంక ఇక్కడ తను పూజ అంతా కంప్లీట్ అయ్యేలోపు నేను టిఫిన్ చపాతీ చేసేస్తాను. చపాతీ ఈ మధ్య ఏంటంటే సాయంత్రం పూట కన్నా ఉదయం పూట ఎక్కువ చేస్తున్నాను. అంటే సాయంత్రం పూట రైసే పెట్టేస్తున్నాను. ఇంక ఈరోజు మామూలుగా ముందు పూరీకనే కలిపాను ఇది. సరే ఇంకా పూరి అంటే మరీ ఆయిల్ ఎక్కువైపోతుంది కదా, చపాతీ చేసేద్దాంలే అని అనుకున్నా. ఇంక చపాతీ చేసేసి దోసకి వాటికి కూడా నానబెట్టి పెట్టానండి. సాయంకాలం మిల్లు పట్టించేద్దాంలే అని చెప్పేసి. ఈ కరెంటు కూడా సరిగా ఉండట్లేదు అనమాట. ఈ వర్షం ఎప్పుడు పడితే అప్పుడు సాయంత్రం పూట మధ్యాహ్నం నుంచి నమ్మకం ఉండట్లేదు. ఏ టైం అంటే ఆ టైము వచ్చేస్తుంది. ఇంకా కరెంటు కూడా ఉండట్లేదు దాంట్లో. అందుకోసమని ఇట్లాంటివి పిండ్లు పట్టించేది ఇవన్నీ కొంచెం ముందుగానే చూసి పెట్టుకుంటే మనకి టెన్షన్ లేకుండా ఉంటుంది. ఇంకా చపాతీ చేసేసిన తర్వాత కొంచెం టీ అయితే తీసుకున్నాను. అంటే పొద్దున పెట్టినవి కొంచెం ఎక్కువ ఉన్నాయి, ఇంకా అవి నేను అన్నీ తాగలేక మళ్ళీ ఇప్పుడు కొంచెం వేడి చేసుకొని తాగుతున్నాను అనమాట. ఇక్కడ మామిడి తోటలోకి వచ్చాను. చాలా చెట్లే ఉన్నాయిలేండి, అరటి చెట్లు, అలాగే అంజూరు చెట్లు, అలాగ అన్నీ ఉన్నాయి. కొంచెం పనుండి మామిడి తోట వరకు వచ్చాము.
గాలి అయితే బాగా గాలి వీస్తుంది. ఇప్పటికైతే మబ్బు పట్టుంది, మరి ఇంకా ఉండే కొంది ఎండ వస్తుందేమో తెలీదు. చిన్న చెట్లు అయినా కూడాను మామిడి పూత భలే వచ్చిందండి. మన ఇంట్లో కూడా ఇట్లే వచ్చాయి, మామిడి చెట్టుకి పూత ఇట్లే వచ్చింది. భలే బాగుంది కదా, స్మెల్ కూడా దగ్గరికి వెళ్తే భలే బాగా అనిపించింది. ఇంక ఇట్లా నేను ఈ పువ్వే చూస్తున్నాను అనమాట. అందులో ఈ చెట్లో చూస్తే పిట్ట గూడు పెట్టింది. అంటే నేను ఫస్ట్ అది గమనించలేదు, ఈ పూత ఉంది కదా అనేది మాత్రమే చూస్తున్నాను. ఇంక ఇక్కడ దగ్గర అంజూరు ఉన్నాయి, ఈ అంజూరకాయలు ఇవి చూసుకుంటూ ఉన్నా. దాంట్లో ఉండే పిట్టని అసలు గమనించలేదు నేను. ఎంత బాగుందంటే చూపిస్తా మీకు ఇప్పుడు అది దగ్గరగా. ఇంక ఇక్కడ కూడా వరుసగా ఈ మొత్తం మామిడి చెట్లే, చిన్నగా ఉన్నాయి కానీ పూతల మీదే ఉన్నాయి అన్నీ. ఈ లైన్ అంతా వచ్చేసి అంజూరు చెట్లు. మన ఇంట్లో కూడా ఉంది అంజూరు, మనది కూడా కాపు వచ్చింది. ఈ కోతుల ముందు ఎక్కడ ఉంచుతాయండి అవి. ఇంక చూసి ఫినిషింగ్ దానికి సోలార్ అన్నా పెట్టించాలి అని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే బాగా వచ్చాయి అంజూరు. ఇవి ఒక ఈ లైన్కి ఉన్నాయి చెట్లు, అన్నిటికీ పిందెలైతే ఉన్నాయి, బాగున్నాయి ఇవి కూడా. ఇంక నేను అలా దాంట్లో తిరుగుతూ ఉన్నామా, మళ్ళీ వెనక్కి వచ్చేసరికి ఇక్కడే పెద్దది తొట్టి కట్టున్నారండి. వీటన్నిటికీ డ్రిప్ పద్ధతిలో వాటర్ వెళ్ళడం కోసం పెద్దది తొట్టి కట్టున్నారనమాట. ఇంకా ఆ తొట్టులో అక్కడ వాటర్ అవన్నీ చూస్తూ ఇక్కడ నిలబడుకొనే ఉన్నాను. గాలి వెదర్ అయితే చాలా బాగుంది, క్లైమేట్ కూడా చాలా బాగుంది. అంటే ఇంక అట్లా ఎండగా లేదు, ఇట్లని వర్షము పడలేదు, కానీ ఒక మంచి కూల్ వాతావరణం అయితే బాగుండింది. గాలి కూడా బాగా చల్లగా వేస్తూ ఉండింది. ఇంకొంతసేపు ఉన్న తర్వాత ఇంటికి వెళ్ళిపోదాము అని అనుకున్నాము. ఇంతలోపు ఇక్కడ అలా చూస్తూ ఉంటే మామిడి చెట్లో పిట్ట గూడు పెట్టింది. ఇక్కడ పెద్ద తొట్టి కట్టారు అని చెప్పాను కదా, ఈ తొట్టిలో ఇవి ఇప్పుడు వాటర్ వదులుతున్నారనమాట. వీటిల్లో చేప పిల్లలు కూడా ఉన్నాయి, అవి కనిపించట్లేదు కానీ సరిగా వీడియోలో చేప పిల్లలు కూడా ఉన్నాయి చిన్న చిన్నవి. ఇంక ఇక్కడ ఈ తొట్టిలోకి వాటర్ అంతా ఫుల్ అయిన తర్వాత డ్రిప్ ద్వారా పంపిస్తారనమాట చెట్లకి. ఇంక ఇలా చూస్తూ ఇట్లా దగ్గరికి వచ్చేసరికి పిట్ట పేరు నాకు కరెక్ట్గా ఐడియా లేదు కానీ గుడ్లు పెట్టి పొదుగుతుందన్నమాట అది. ఇంకా రెండు పిల్లల్ని అయితే పొదిగింది, ఇంకా ఒకటి గుడ్డుగానే ఉంది. భలే క్యూట్గా ఉందండి అయితే మాత్రం. రండి చూపిస్తాను ఇప్పుడు. చూసారా ఎంత బాగున్నాయో. ఇంకా కళ్ళు కూడా తెరవలేదన్నమాట ఇవి, చాలా చిన్నగా చాలా క్యూట్గా ఉన్నాయి. ఇంకొకటి గుడ్డుగానే ఉంది. అంటే నేను మామూలుగా మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి ఇట్లా వీడియో తీశాను కానీ వాటినైతే ఏమీ డిస్టర్బ్ చేయలేదు. అంటే ఇంకా దాని తల్లి అక్కడక్కడే తిరుగుతుంటుంది కదా, ఇంక ఫుడ్ కోసం ఏమన్నా వెళ్ళిందేమో అది. ఇంక మళ్ళీ మనం వాటిని డిస్టర్బ్ చేయడం మంచిది కాదులే అని చెప్పేసి కొంచెం సేపు అట్లా చూసి పక్కకు వచ్చేసాము. భలే బాగుందండి. అసలు ఇంకా కళ్ళు కూడా తెరవలేదు, కనిపిస్తుందా మీకు? చాలా బాగుంది. ఇంకొక గుడ్డు కూడా ఉందన్నమాట. భలే క్యూట్గా అనిపించింది చూసిన తర్వాత అయితే. పిట్ట కూడా కలర్ బాగుంది, మంచి నెమలి పింఛం కలర్లో ఉంది. దాని తల్లి అక్కడక్కడే తిరుగుతోంది అది. ఇంకా మనం వీడియో తీయడానికి అది కుదరలేదు, అసలు నిలవట్లేదు అనమాట అది చెట్ల మీద. ఇంకా దా ఇవి కూడా అలాగే వస్తాయి అనుకుంటా. పైన కొమ్ములాగా వచ్చి భలే బాగున్నాయి పిట్ట అయితే. క్యూట్గా అనిపించింది ఈ పిల్లల్ని చూసేసరికి. చిన్నదే చెట్టు, మామిడి చెట్టు ఏమో, కానీ బాగున్నాయి. ఇంక వీటిని మనమైతే ఏమీ డిస్టర్బ్ చేయలేదు. కొంచెంసేపు చూసి పక్కకు వచ్చేసాము. కొంతసేపు అక్కడే ఉన్నాము. కొంచెం పని అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేద్దాము అని అనుకున్నాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత వంట అది చేయాలి. ఇంట్లో పనులన్నీ చేసి వెళ్ళాను కానీ వంట ఒక్కటే చేయలేదన్నమాట. ఇంకా వంట విషయానికి వస్తే ఇక్కడ కోడిగుడ్డు పులుసు పెడదాము అని అనుకున్నా. దానికోసం అన్నీ ఇట్లాగా కటింగ్స్ అవి చేసుకొని చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నా. చాలా బాగుంటుందండి కోడిగుడ్డు పులుసు. ఇక్కడ ఒక సైడు గుడ్లేమో బాయిల్ అవుతున్నాయా, ఇంకొక సైడు తిరుగుమాత వేసుకుంటున్నాను. ఇందులో గుమ్మడికాయ వడియాలు వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. ప్రజెంట్ ఇప్పుడు మన దగ్గర లేవు కాబట్టి నేను వేయలేదు, కానీ వండి వేసుకుంటే మాత్రం టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇక్కడ నేను వచ్చేసి ఈ తిరుగుమాత అంతా వేగిన తర్వాత ఇందులో ముందుగా కొంచెం ఎక్కువ ఎర్రగడ్డలు పడతాయి అన్నమాట పులుసుకి. అవి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఎందుకంటే పోపు బాగా వేగితేనే కూరకి మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. లేదనుకోండి కొంచెం పచ్చివాసన అనిపిస్తుంది అను అనుకుంటాను నేను. ఇంక ఇక్కడ ఇది వేగిన తర్వాత ఫస్ట్ ఎర్రగడ్డ ముక్కలు ఎక్కువ ఉన్నాయి కదా, వీటిని వేసుకొని బాగా వేయించుకుందాము. ముందుగానే టమోటా అనేది వేసేస్తే ఇవి వేగవు సరిగ్గా, అందుకోసమని ఇవి కొంచెం ముందుగా వేయించుకున్నామంటే టమోటా కూడా తొందరగా వేగిపోతుంది. తర్వాత ఇంకొక సైడు గుడ్లు ఉడుకుతున్నాయా, ఇంకా అవి ఉడికిన తర్వాత వాటిని కూడా పొక్కు తీసి రెడీగా పెట్టుకుందాము. రైస్ వచ్చేసి రైస్ కుక్కర్లోనే పెట్టానండి. అప్పటికే టైము ఉదరా ఉదరా వదరా ఒంటి గంట అయిపోయిందిలేండి. ఇంక ఇక్కడ టమాటాలు కూడా వేసేసి ఇందులో కొంచెం ఉప్పు పసుపు వేసామంటే కొంచెం ఫాస్ట్గా మగ్గిపోతాయి. చింతపండు పులుసు కూడా పిసికి పెట్టుకున్నామంటే తొందరగా అయిపోతుంది. ఇది ఇవన్నీ ఫ్రై అవ్వడమే ఈ కూరలో, కూర అనేది ఫాస్ట్గానే అయిపోతుంది. ఇంక ఇవి ఉప్పు పసుపు చల్లేసి కొంచెం బాగా మగ్గించుకుందాము. ఈలోపు చింతపండు పులుసు అది పిసికి పెట్టుకొని ఈ గుడ్లు కూడా ఇంకా ఉడికాయి కదా అని చెప్పేసి ఆఫ్ చేసేసాను.
చింతపండు పులుసు ముందుగానే పిసికి పెట్టుకున్నానండి, చిక్కగానే పిసికాను. దీంట్లో మనము ఎక్స్ట్రా వాటర్ పోసుకుంటాము, కొంచెం ఎక్కువగానే వాటర్ పడతాయి. చింతపండు పులుసు మరీ చిక్కగా పుల్లగా అయితే ఉండకూడదు, కొంచెం పులుసుగా ఉండాలి, అలాగే పులుపు తెలియకూడదు. ఇందులో ఇప్పుడు కారం వేస్తున్నా, ఉప్పు మాత్రం ఇంకా వేయలేదన్నమాట పూర్తిగా. ఇందాక ఎర్రగడ్డ మగ్గడం కోసం మాత్రమే ఉప్పు వేశాను. ఇప్పుడు ఇవి పులుసు ఉప్పు పసుపు కారం అన్నీ వేసిన తర్వాత బాగా ఉడికించుకుందాం. ఇది ఇంకా కూడా కొంచెం వాటర్ పడతాయి, కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం, ఫ్లేవర్ మంచిగా వస్తుంది. ఇంక ఇవన్నీ పులుసు తెరలించుకుందాము. ఈలోపు గుడ్లు కూడా ఉడికాయి కదా, పొక్కు అది తీసి పెట్టేసి గుడ్లు కూడా ఒక పక్కన రెడీగానే పెట్టేసుకుంటే వంట అనేది అన్నీ రెడీగా ఉంటే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఇంకా అన్నీ కటింగ్స్ అయినా కొంచెం స్పీడ్గా చేసుకునే వాళ్ళం నాకులాగా అనుకుంటే పెద్ద కష్టమేమీ కాదు. ఇక్కడ పులుసు కూడా తెరిలింది కదా, ఇంక ఈ గుడ్లు కూడా ఇందులోనే వేసేసాను. కొంచెం ఘాట్లు పెట్టేసి ఈ గుడ్లన్నీ కూడా ఇందులో వేసేసి మళ్ళీ ఒకసారి ఉప్పు కారం పులుపు అన్నీ చూసుకొని ఇంకా పులుసునైతే స్విమ్లో పెట్టి బాగా మగ్గించుకున్నా. ఇట్లాగా పులుసు దగ్గరగా వచ్చేంత వరకు మగ్గించుకుంటే మనకి కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయింది. ఇందులో గుమ్మడికాయ వడియాలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ రెయిన్బో చూపిస్తున్నా మీకు. మధ్యాహ్నం వర్షం పడింది, ఒక సైడు ఎండొస్తుంది, మరో సైడు వర్షం పడుతుంటే రెయిన్బో వచ్చిందనమాట. ఎక్కువసేపు ఉండలేదు అది, కొంచెం సేపే ఉండింది. ఇంక ఇట్లా రెయిన్బో చూసుకుంటూ ఉండంగా ఉండంగా వర్షం అయితే కొంచెం ఉడుపుగానే పడింది. ఆ వర్షం పడేలోపు ఇది వెళ్ళిపోయింది ఈ రెయిన్బో అనేది. కానీ క్లైమేట్ చాలా బాగుండిందండి. అటు ఎండ ఇటు వర్షం అనేది కొంచెం చల్లగానే ఉండింది వెదరు. ఇంకా మిద్దిపైకి వెళ్తే మాత్రం వాతావరణం అసలు ఎంత బాగుందో, మొక్కలైతే భలే బాగున్నాయి అసలు. కనిపిస్తుందా మీకు దగ్గర నుంచి? అది దూరం నుంచే కొంచెం క్లియర్గా ఉన్నట్టుంది, దగ్గరికి జూమ్ చేస్తే సరిగా అంత సరిగా ఏమీ కనిపిస్తున్నట్టు అనిపించలేదన్నమాట నాకు. కానీ క్లౌడీ క్లౌడీగా ఉంది ఆకాశం అంతా, చాలా బాగుంది, ప్లెజెంట్గా ఉంది వాతావరణం అది. ఇంకా ఇంటి వెనక సైడ్కి వెళ్తేనేమో ఎండ వస్తుంది, ఇంటి ముందుకేమో వర్షం పడుతుంది అనమాట. ఇట్లాగా ఇది చూసారా, క్లైమేట్ చాలా బాగుంది కదా. కానీ చినుకులు కూడా పడుతూ ఉన్నాయి. మనం ఏంటంటే ఎక్కువ ఎండ కాసినా తట్టుకోలేము, వరుసగా వర్షం పడినా తట్టుకోలేము. ఓ మొత్తేసుకుంటాం బట్టలు ఆరట్లేదు ఇల్లు ఆరట్లేదు అని. కానీ ఎక్కువ ఎండకు కూడా తట్టుకోలేం కదా, చల్లబడితే వాతావరణం బాగుంటుంది అనిపిస్తుంది. అలా కొంచెం చినుకులు ఆగిన తర్వాత మిద్దిపైకి వెళ్తే ఎంత బాగుందండి వాతావరణం అయితే. అస్సలు ఆకాశం సై చూస్తుంటే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. అంతకుముందే అంత వర్షం పడిపోయినా కూడా చాలా ప్రశాంతంగా చాలా బాగుండింది.
చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇటు పరమటి సైడ్ అనమాట ఇది. చూసారా ఎంత బాగుందో. ఇంతకు ముందే వర్షం పడి ఆగిందనమాట. కొండ దగ్గర నుంచి చూస్తే క్లైమేట్ భలే బాగుంది. మబ్బులు కూడా బాగుందనిపించింది అలా ఆకాశం వైపు చూస్తూ ఉంటే. ఇప్పుడే కదా అంత వర్షం పడి క్లౌడీ క్లౌడీగా ఉండింది, మళ్ళీ అంతలోపే గాలికి మేఘాలన్నీ పక్కకు వెళ్ళిపోయి మళ్ళీ నైట్కి కూడా బాగానే గట్టిగానే పడిందిలేండి వర్షం అయితే. కాకపోతే కొంచెం సేపు అట్లా గ్యాప్ ఇచ్చిందనమాట. కానీ స్కై మాత్రం ఏంటో అసలు ఎంత ఇదిగా మంచిగా అనిపించింది నాకు చూడటానికి. అందులోనూ ఆ కిరణాలు అవి పడుతూ ఉంటే వెండిలాగా మెరుస్తుందండి ఆకాశం మాత్రం. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. నచ్చిందా మీకు? నాకైతే భలే నచ్చింది ఈ సీను. మిద్ది పైకి వచ్చిన తర్వాత చాలా ప్రశాంతంగా అనిపించింది. కొంచెం ప్రాణానికి హాయిగా చల్లటి గాలి తగులుతుంది కదా అన్నట్టుగా అనిపించింది అనమాట. అలాగా చాలాసేపు ఇంకా మిద్దిపైనే ఉన్నాము. తర్వాత ఇంకా మళ్ళీ ఒకటి అర చినుకులు రాలుతుండేసరికి కిందకి వెళ్ళిపోయాము. బాగా వర్షంలో వేడివేడిగా శనక్కాయలు ఉడకబెడదాము అని చెప్పేసి వచ్చానన్నమాట. ఇంక మళ్ళీ ఉన్నట్టుండి మబ్బులు పట్టేసింది బాగా. సరే శనక్కాయలు ఉన్నాయి ఉడకబెడదాము, పచ్చి శనక్కాయలు. వీటిని ఇట్లా క్లీన్ చేస్తామన్నమాట. కొంచెం ఇట్లా ఒత్తితే మనం ఉప్పు అది వేసి ఉడికించుకుంటాం కదా, ఆ ఉప్పు వాటర్ లోపలికి వెళ్ళి శనక్కాయ విత్తనాలు కొంచెం ఉప్పు ఉప్పుగా తగులుతూ బాగుంటుంది టేస్ట్. ఇంక ఇక్కడ మట్టి అదంతా ఉంటుంది కదా, వాటర్లో వేసేసి నీట్గా క్లీన్ చేసేసుకొని కుక్కర్లో వేసి ఒక రెండు విజిల్స్ రానిచ్చామంటే సరిపోతుంది. వెదర్ కూడా డిమాండ్ చేస్తుంది కాబట్టి శనక్కాయలు చాలా బాగుంటాయి. ఇంకా అట్లా లోపల ఉన్నామా, వర్షం చూడండి దంచి కొట్టింది సాయంత్రం. ఇంకా పొద్దుపోయే కొద్దీ ఇంకా పెద్దదైపోయిందనమాట వర్షం. మిద్ది మీద నుంచి పైపులో నుంచి ఎంత వాటర్ వస్తున్నాయో చూసారా, డమా డమా సౌండ్ కూడా వస్తుంది. ఇంకా అట్లా ఉన్నట్టుండి పెద్దదైపోయింది. ఇంకా ఇంకా ఎక్కడ అక్కడ బట్టలు ఆరేసి ఉన్నాయి మొత్తం లాక్కొచ్చేసి గాలికి ఇంకా పెద్ద గాలి కూడా వస్తుంది కదా, ఇంకా అటు ఇటు వీస్తాయని చెప్పేసి లోపల వేసేసాము. నచ్చిందా అండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళకి ఇదేనండి, ఉంటానండి, బాయ్ అండి.